Nallajerla జిల్లా పరిషత్ హై స్కూల్ గ్రౌండ్ లో GopalapuramMLA MaddipatiVenkatRaju ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా ఘనంగా జరిగింది. వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం ప్రభుత్వ ప్రాధాన్యమని తెలిపారు. అనేక కంపెనీలు ముందుకు వచ్చి ఉద్యోగ అవకాశాలు అందించడానికి సిద్ధమయ్యాయని పేర్కొన్నారు. ఉపాధి కల్పన ద్వారా రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మరాజు, బాపిరాజు, సువర్ణరాజు, నారాయణ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. మూడు వేల మంది అభ్యర్థులకు భోజన సదుపాయం కల్పించారని నిర్వాహకులు తెలిపారు.
జాయిన్ అవుతున్నారు అంటే ఈ విషయం తెలీదా? దీని మీద విశ్లేషణ జరగలేదా? చర్చ జరగలేదా? మనం ఎటు వెళ్ళాలి, ఏ డిగ్రీ చేయాలనేది లేదా? గుడ్డిగా టెన్త్ క్లాస్ అవగానే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అవగానే ఇంజనీరింగ్ అంతే. ఇక్కడ ఒక పాలిటెక్నిక్ ఉంది, ఇది చదవచ్చు. ఇది చదివితే ప్రతి పదివేల మందిలో తొమ్మిది వేల ఆరు వందల నలభై మందికి మన ఉద్యోగాలు వచ్చినాయి. ఇంత సక్సెస్ రేట్ ఉంది. అలానే జీతాలు తక్కువ అనుకోకండి, తొంభై ఆరు లక్షలు ఎంత అనుకుంటాండి, నేను నెంబర్ మర్చిపోయాను. హైయెస్ట్ శాలరీ మన పాలిటెక్నిక్ చదివిన అతనికి. అంటే నైపుణ్యత ఉంటే, అందులో మంచి జ్ఞానం కనుక కలిగి ఉంటే ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయో చూడండి. ఓకే, ఇంజనీరింగ్కి ఇబ్బంది ఉందా? లేదు కదా. నా అసెంబ్లీ స్పీచ్లో కూడా అదే చెప్పాను, అర్థం అవ్వాలని. ఒకవేళ నేను ఇంజనీరింగ్ చదవాలి, పాలిటెక్నిక్ చదివాను త్రీ ఇయర్స్, తరువాత నాకు ఇంకా కుటుంబం అంత నా మీద ఆధారపడలేదు, ఇంకా ఉన్నత విద్య చదవాలి. నా ఫ్రెండ్ ఇలా ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్ జాయిన్ అయిపోయాడు అనుకోండి, మీరు జాయిన్ అవ్వండి ఇంజనీరింగ్. తను మొదటి ఇయర్ కంప్లీట్ అవుతే మీరు సెకండ్ ఇయర్ జాయిన్ అవుతారు. సో ఇంటర్మీడియట్ రెండు ప్లస్ నాలుగు ఆరేళ్ళు, polytechnic plus three plus three ఆరేళ్ళు. మీరు ఉన్నత విద్య చదవాలన్నా మీరు మళ్ళీ మీ తోటి ఫ్రెండ్ లాగా ఎంపీసీ నుంచి వచ్చి బైపీసీ నుంచి వచ్చిన వాళ్ళలాగా మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. సారీ, బైపీసీకి ఇంజనీరింగ్ ఉండదు. అలాగే మీరు పాలిటెక్నిక్ చదివి కూడా మీరు బయటకు వచ్చారు. కాబట్టి ఇంకా నేనేం బలంగా నమ్ముతానంటే, ఇలా వచ్చిన వ్యక్తి కంటే మీరు ఇంకా బలంగా ఆ సబ్జెక్ట్లో స్కిల్స్ ఉంటాయి. ఎందుకు? ఇతను ఎంపీసీ చదివి ఆ ఎలక్ట్రికల్ సాఫ్ట్వేర్ నేర్చుకుని అలా వచ్చేసప్పటికి మీరు మూడేళ్ళు అదే సాంకేతిక నైపుణ్యత కలిగిన డిగ్రీ మీద మూడేళ్ళ ఎక్స్పీరియన్స్తో మీరు వస్తున్నారు. అతను
చేసి వేదిక అలంకరించాల్సిందిగా మనవి చేస్తున్నాము. సో ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ నుంచి వచ్చేసినటువంటి ఆ కంపెనీ యొక్క ప్రతినిధులు వాళ్ళ యొక్క కంపెనీ యొక్క
ఆ ఆలోచన ఆచరణ పెట్టే క్రమంలో లా ఆఫ్ కన్సిస్టెన్సీ అంటే కన్సిస్టెన్సీతో, నిబద్ధతతో.
లైక్ ఎవరైనా చేయొచ్చు ఆ వర్క్ అనేది. బట్ మీ ఎమ్మెల్యే గారు నిన్న ఎండలో, ఇంత ఎండలో వచ్చేసరికి చెమటలతో ఇక్కడికి వచ్చి స్వయంగా మీకోసం.
నుంచి ముప్పై కంపెనీల ప్రతినిధుల్ని మన SkillDevelopment డిపార్ట్మెంట్ ద్వారా మన ద్వారా ఇక్కడికి ఆ, తీసుకురావడం జరిగిందండి. వీరి ద్వారా మన కాన్స్టిట్యున్సీలో.